ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ఎల్లప్పుడూ kranthikiranam ముందుండేది. అందులో భాగంగా ఈ రోజు మనము ఇక్కడ చూస్తున్నాము వెల్దుర్తి ముఖద్వారము. మరి ఈ వెల్దుర్తికి లోపలికి ఎంట్రన్స్ మెయిన్ ముఖద్వారం అది. ఈ ముఖద్వారానికి మరి అప్పుడు రైల్వే వాళ్ళు అండర్ బ్రిడ్జ్ కట్టేయడం జరిగింది. మరి అండర్ బ్రిడ్జ్ కట్టించినప్పుడు మరి కనీసము నీళ్లు పోయే మార్గం లేక ఇక్కడ చాలా ఇబ్బందులుగా గురి అవుతున్నారు ప్రజలు. మరి ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తూ ఉన్నా కూడా ఎవరు కూడా ఈ సమస్యని పట్టించుకోవడం లేదు. మనం ఇక్కడ చూస్తున్నాము, మనము లోపలి పోవాలంటే ఈ నీటి సమస్య చాలా ఉంది. ఇక్కడ ఫ్యామిలీతో ఇలా పోయే వాళ్ళు కానీ అందరూ కూడా ఈ బురద వల్ల కింద పడిపోయి పిల్లలకు దెబ్బలు తగిలిన సందర్భాలు ఉన్నాయి, యాక్సిడెంట్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఈ బురద వల్ల ఈ నీళ్లు ఇక్కడ నిలబడడం వల్ల చిన్నపాటి వర్షానికే పెద్ద నీళ్లు ఇక్కడ నిలబడిపోతున్నాయి. మరి ఈ నీళ్లు నిలబడడం వల్ల అక్కడ చెత్త చెదారము బురద చేరుకొని ఇక్కడ అనేక రకాల రోగాలు, అలాగే ఆ బురద వల్ల కింద జారిపడి దెబ్బలు తగిలించుకున్న సందర్భాలు కూడా మనం చూసినాము. మరి ఇక్కడ చూస్తున్నాము, ఇక్కడ నీళ్లు పోయే మార్గం ఎక్కడ కూడా లేదు. నీళ్లు పోయే మార్గం లేక మొత్తం ఇక్కడ బూడిపోయింది. ఇక్కడ ఎవరు కూడా ఈ నీళ్లు పోయే మార్గం మొత్తం కూడా హోల్స్ మొత్తం ఇక్కడ బ్లాక్ అయిపోవడం వల్ల నీళ్లు పోయే మార్గం లేదు. బయటికి వచ్చిన నీళ్లు వచ్చినట్లే నిలబడిపోతున్నాయి. మరి ఈ సమస్య ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతమంది అధికారులకు చెప్పినా ఎవరు కూడా స్పందించడం లేదు. మరి రైల్వే కాంట్రాక్టర్లు కూడా స్పందించడం లేదు. అట్లాగే ఒక బస్సు వెళ్ళాలన్నా కూడా ఎంత సమస్య ఉంది చూడండి. మరి ఇక్కడ బస్సులు ఎన్నో రకాల వాహనాలు ఎంతో రద్దీగా ఎప్పుడు తిరుగుతున్నటువంటి వెల్దుర్తి ముఖద్వారము మరి ఈ విధంగా గలీజ్గా మనము నీళ్లు నిలబడి చిన్నపాటి వర్షానికి, మరి పెద్ద వర్షం వచ్చినప్పుడు మొత్తము ఇక్కడ నుంచి రాకపోకలే బంద్ చేసేటువంటి పరిస్థితి ఉంది. మరి అధికారులు రోజు తిరుగుతుంటారు, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు తిరుగుతుంటారు, అందరు తిరుగుతుంటారు. కానీ ఓకే ఎవరంతా వాళ్ళు వెళ్ళిపోవడమే కానీ ఈ సమస్య ఉంది దీన్ని పరిష్కారం చేద్దామని ఎవరు పట్టించుకోవడం లేదు. ఎన్నిసార్లు చెప్పినా, ఎంతమంది అధికారులు చెప్పినా, ఎంతమంది రాజకీయ నాయకులు చెప్పినా కూడా అనాదిగా ఈ సమస్య ఎప్పటి నుండో ఉంది. మనం చూస్తున్నాము ఇంత లోతు నీళ్లలో మరి ఆ వెహికల్స్ రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇది గమనించి ఖచ్చితంగా రైల్వే వాళ్ళు కానీ అధికారులు కానీ పంచాయతీ బోర్డు వాళ్ళు కానీ ఎంపీడీఓ ఎంఆర్ఓలు అందరూ స్పందించి రోజు మీరు ఇక్కడే తిరుగుతున్నారు, రోజు ఇటే వస్తుంటారు పోతుంటారు, మరి ఈ సమస్యని తొందరగా పరిష్కారం చేయాలని చెప్పి kranthikiranam తరపున మీకు ఆదేశం తెలియజేయడమైనది.
ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర వాటర్ నిలబడడం వల్ల చాలా ఇబ్బంది అయింది మాకు అందరికీ. త్వరగా మీరు ఈ నీళ్ళు క్లీన్ చేపిస్తే అందరికీ బాగుంటుంది. ఈ వర్షాకాలం మళ్ళీ విపరీతంగా అవడం వల్ల చాలా చాలా మందికి పోవడానికి రావడానికి చాలా రహదారి అనేది.
వల్ల ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. నీళ్ళని ప్రభుత్వం త్వరగా తీపేయాలని కోరుకుంటున్నాం.
సార్ ఇది పరిస్థితి ఏమైతుందంటే వచ్చేసి అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ చేసినారు. ఇది వచ్చేసి మాకేమో మనకి రన్నింగ్ ఏమైతే లేదు సార్, చాలా ఇబ్బంది అవుతుంది. వర్షం అయితే బాగా ఇబ్బంది ఉంది. ఏం జరుగుతుందంటే వర్షం వస్తే సార్ ఇదైతే వచ్చేసి నీళ్లు పైకి వస్తాయి సార్, అటు వరకు వస్తాయి. వచ్చేసి ఏమవుతుంది, బండ్లు పోనీకి ఇబ్బంది అవుతుంది సార్. ఇక్కడ ఆడ ఎందుకు ప్రాబ్లం, దీనికి పరిష్కారం చేసేది ఎవరు సార్ చెప్పండి. ఈ పరిష్కారం కావాలా మాకి సార్? ఇంజన్ ఆగుతుంది సార్ మాకి. ఏదో ఈ బండి చిన్నగా ఉంది, మా ఈ టైర్ ఇంతే ఉంది సార్. ఇటు వరకు మునిగితే ఇంజన్లే పోతుంది సార్ నీళ్లు. ఇంజన్లే పోయి మా బండి వచ్చేసి మొత్తం ప్రాబ్లం, ఈ సైలెన్సర్ పోవచ్చు ప్రాబ్లం అవుతుంది సార్. ఇది మా ప్రాబ్లం సార్. ఇది బాగుంది సార్. ఇక్కడ బస్సులు అయిపోయినా సార్ ఇంతకు ముందు కూడా సగం బండి అయిపోయి కూడా ఇంతకు ముందు ఏం జరిగిందో సగం బండి సార్ బస్సు అయిపోయింది. బస్సు అయిపోయి మొత్తం వేరే వాళ్ళు తీసుకొని పోయి వేరే మళ్ళీ గుంజు పక్కన సార్. ఆ బస్సు అయిపోయిన మా బండి ఎంత సార్, చిన్న 2 అడుగులు టైర్ సార్. ఇది మునిగిపోతుంది సార్. మునిగిపోతే ఏమవుతుంది, మునిగిపోతే మా సైలెన్సర్లో ఇంజన్ నీళ్ళు పోతే సార్. మనం బతికేది మన బండి తొలుకుని పోతాం సార్. మళ్ళా నీళ్లు మునిగిపోయి మళ్ళీ తెలియాలంటే మళ్ళీ బోరుకు వస్తుంది సార్. 30, 30, 40 వేలు ఖర్చు పెట్టుకుంటే ఎక్కడి నుంచి సార్ మాకు? మీరు ఏదైనా దయచేసి సార్, దయచేసి ఇది చేయండి సార్.
మొత్తం టూ వీలర్ వాళ్ళు బట్టలు పెట్టుకుని ఫ్యామిలీ పెట్టుకుని చాలా మంది వస్తున్నారు. దీంట్లో పడిపోయి కింద పడిపోతున్నారు. మా ఆటోలకి ఇంజన్ లేకి నీళ్ళు ఎక్కి, సైలెన్సర్లు లేకి నీళ్ళు ఎక్కి, కానీ ఆటోలు గీటోలు అన్ని పాడైపోతున్నాయి. ఇంకా ఇది టూ వీలర్ కార్లు వాళ్ళు వచ్చే దుమ్ము దుమారానికి మొత్తం స్టక్ అయిపోయినాయి వాటర్. దీన్ని పట్టించుకోవడానికి పంచాయతీ వాళ్ళు ఓ రోజు వస్తే ఓ రోజు రారు. అది ఎప్పుడు క్లీన్ చేస్తారో వాళ్ళకే తెలియదు. వర్షపాతం వచ్చిందంటే ఇది మొత్తం ఒక చెరువులు మాత్రం మారిపోతుంది. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు తిట్టుకోవడం మమ్మల్ని, బట్టలు పాడైపోతున్నాయి, అన్ని పాడైపోతున్నాయని. దీనికి పరిష్కారం ఈ పంచాయతీ బోర్డు వాళ్ళు పట్టించుకోవడం లేదు, ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు పట్టించుకోవడం లేదు. కొంచెం దీన్ని కొంచెం సీరియస్ మ్యాటర్ తీసుకున్న పోలీసులే కొంచెం వెళ్ళేటల్లా చేయాలి సార్ మీరు.
అన్న కొంచెం వాన కొంచెం నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, తొందరగా పరిష్కరించండి. కొంచెం బండ్లు కూడా ఇబ్బంది ఉంది.
ఈ అండర్ బ్రిడ్జిని తొందరగా బాగా నీళ్లు పోకుండా బాగా నీళ్లు అంతా పోయేటట్టు బాగా నీట్గా చేసి ప్రభుత్వాలు కొంచెం బాగా మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. కొద్దిగా ప్రజలకు కూడా బాగా చేసినట్టు అవుతుంది. లేని యెడల కొద్దిగా ఈ అండర్ బ్రిడ్జి వలన కొంతమందికి కొంచెం యాక్సిడెంట్ జరిగే ప్రమాదము ఉంది. దీన్ని తొందరగా గమనించి ఈ వెల్దుర్తి గ్రామ పెద్దలు దీన్ని తొందరగా పూర్తి చేయవలెనని మనవి.